మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు పవన్ కుమార్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ముఖ్యంగా ఇంతకుముందు వీడియోలో భోగి గురించి చేసాం, సంక్రాంతి గురించి చేసాం. సో ఇప్పుడు ముఖ్యంగా కనుమ గురించి. చాలా మంది కొన్ని ప్రాంతాల వారు భోగి, సంక్రాంతి, కనుమ ముక్కనుమ అని చేసుకుంటారు. కొన్ని ప్రాంతాల వారు కనుమ, భోగి, సంక్రాంతి అని ఈ మూడు వరకే చేసుకుంటారు. అసలు కనుమ రోజు ఆ విశిష్టత ఏంటి, ఏ విధానాలు పాటించవచ్చు అంటారు, ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
ప్రేక్షకులందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు. కనుమ అనేటటువంటిది సహజంగా ఇది పంటలు ఇంటికి వచ్చేటటువంటి సమయం. మనకి కనుమ ఈ అనేటటువంటిది ఒక పల్లె పండుగ అని చెప్పాలి. అసలు సంక్రాంతే పల్లె పండుగ. సంక్రాంతి అనేటటువంటిది సిటీలో, పట్టణాల్లో జరుపుకునే దానికంటే కూడా ఊళ్ళలో జరిగేటటువంటి, అంటే పల్లెల్లో జరిగేటటువంటి చోట కరెక్ట్గా అది ఆ సంక్రాంతి అనే పదం సరిపోతుంది. ఎందుకంటే అది ఉదాహరణకి పంటంతా చక్కగా చేతికి వచ్చి ఇటు రైతులు అందరూ ఆనందంగా ఉన్నటువంటి సందర్భం. ఇది వరకు ఎక్కువ సాధనాలు లేవు. అంటే ఇప్పుడు మనకి ఏవో ట్రాక్టర్లు వచ్చాయి, దున్నడానికి మిషన్లు వచ్చాయి, కట్ చేయడానికి మిషన్లు వచ్చాయి. ఇలా మనకు అనేకం వస్తున్నటువంటి ఆధునికల్లో పూర్వము కేవలం రెండు ఎడ్లు పెట్టుకుని వ్యవసాయం చేసేవాళ్ళు. అంటే రెండు ఎద్దులు ఉండేవి కదండి. ఎద్దుల్ని మీరు చూసే ఉంటాం మనం చిన్నప్పుడు. ఆ ఎద్దుల ద్వారానే వ్యవసాయం అంతా జరిగేది. అవే నాగలు పట్టుకొని దున్నడం, అవే వాటంటి పని చేయడం, అవి పశువుల యొక్క కష్టంతో మనం మనకు కావాల్సిన సంపాదనని సంపాదించుకుంటున్నాము అని అర్థం.
అవును,
అందుకని పశువులకి మనుష్యులకి విడదీయరాని ఒక అనుబంధం ఉండేది. ఆ భూమికి ఈ మనుష్యుడికి ఒక అనుబంధం, ఈ పశువులకి ఈ మనుష్యుడికి ఒక అనుబంధం. ఇలా మీరు చూస్తే పల్లె ప్రాంతం అంతా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో మనకు కనపడుతుంది. ఈ కనుమ అనేటటువంటిది ఒక పల్లె పండుగ అని ఎందుకన్నామంటే ఈ భూమికి, ఈ పశువులకి, ఈ రైతుకి సంబంధించినటువంటిది ఈ పండుగ. ఈ రోజున వాళ్ళు ఏం చేస్తారంటే వరి కంకులతో కూడినటువంటి తోరణములు ఇంటికి కడతారు. ఎందుకంటే మొట్టమొదట ఏది పంట వస్తే అది ఇంటికి కడతారు ఫస్ట్. ఎందుకంటే ఏ ధాన్యం చూడండి, ఆవిడ ధాన్యలక్ష్మి అని పేరు ఆవిడకి. ఉదాహరణకి పెసలు పండాయంటే గొప్ప విషయం, ఓ శనగలు పండాయంటే అది, ఒక వరి కంకు వేసామంటే అది గొప్ప విషయం. అందుకని వరి కంకులు ప్రధానంగా ఈ సమయంలో వచ్చేటటువంటి, అందుకని వరి కంకులతో కూడినటువంటి తోరణాన్ని చక్కగా కట్టి పశువుల్ని చక్కగా అలంకరించి వాటికి చక్కగా కొమ్ములకి రంగులు వేయడం, వాటికి పూలు చుట్టడం, చక్కగా వాటికి చక్కగా స్నానాలు చేయించి వాటికి ఇంత పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా వాటికి సంబంధించినటువంటి వాటికి ఏమేం కావాలో అవన్నీ చేయడం, వాటిని అలంకరించడం, వాటికి చక్కగా పూజ, వాటికి కావాల్సినవన్నీ తినిపెట్టడం, ఇవన్నీ కూడా కనుమ పండుగ రోజున మనకు కనపడుతున్నటువంటి విశేషాలు.
అంటే పశువుల్ని పూజించుకోవడం, పశువుల్ని సేవించడం. ఆ రోజు ఇన్నాళ్ళు మన కోసం అవి సేవ చేసేవి, మరి వాటికంటూ ఒక ప్రత్యేకం ఉండాలి కదా. ఏదైనా ఒకరోజు వాటి కృతజ్ఞతను మనం చూపించే రోజున కనుమ అని చెప్పారు. ఇక తర్వాత మినుములు తినాలి అని అంటున్నారు. కనుమ రోజున మినుము తినాలి అనేది ఒక నానుడి వాక్యం. అందుకని ఆ మినుముతో కూడినటువంటి పదార్థాలు ఏదో ఒకటి వండాలి. ఖచ్చితంగా గారెలు వండుతారు. ఇక తర్వాత ఇంకా చాలా వండుకుంటూ ఉంటారు. అలా మనకి ఎవరికి ఇష్టమైనటువంటివి, ప్రీతికరమైనవి వాళ్ళు చక్కగా వండుకొని ఈ కనుమ పండుగని ఒక పల్లె పండుగగా జరుపుకొని మనకున్నటువంటి భూములు కానీ, మనకున్నటువంటి పశువులు కానీ, మనకున్నటువంటి మనతో సహకరిస్తున్న సాధనాలు, ఎడ్లు గొడ్లు మొత్తం అన్నిటితో కూడా కలిసి చేసుకునే ఈ పండుగకి కనుమ అని పేరు. అయితే ముక్కనుమ అనేటటువంటిది ఎందుకు చెప్తున్నారంటే, ఇదివరకు ముక్కనుమ ప్రయాణాలు చేయకూడదు అని ఒక మాట అంటుండేవారు. ఎందువలన ఈ రోజున మనం కనుమ రోజున చేసినటువంటి యొక్క ఈ పూజాధికముల వల్ల పశువులు విశ్రాంతిలో ఉంటాయి కనుక వాటికి ఆ రోజున ఏ పని వాళ్ళ చేత చేయించరు. అందుకని ఈ కనుమ రోజు కానీ ముక్కనుమ రోజు బయటకు బయలుదేరి ఎక్కడికి వెళ్ళకూడదని నియమం పెట్టేవాళ్ళు. అలా ఆ ముక్కనుమ అనేటటువంటిది ఏర్పడింది. రెండోది, సావిత్రి గౌరీదేవి యొక్క నోములు నోచుకోవడానికి కూడా ముక్కనుమని ప్రత్యేకంగా చెప్పేవారు. కనుమ వెళ్ళినటువంటి తర్వాత రోజున సూర్యోదయం కాకుండా అమ్మవారిని తెచ్చిపెట్టుకుని తొమ్మిది రోజుల పాటు పూజ చేస్తారు. దాన్ని సావిత్రి గౌరీ వ్రతం అని మనకి పంచాంగాల్లో కూడా వేస్తారు. ఈ రెండిటి విషయాల్ని దృష్టిలో పెట్టుకొని కనుమకి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. అందుకని తెలుగు వారికి, విశేషంగా ఆంధ్ర ప్రాంతీయులకి ఇది చాలా పెద్ద పండుగ అంటూ ఉంటారు. మిగతా దసరాలు దీపావళినేమో పండగలు అంటారు, ఒక సంక్రాంతి వచ్చేసరికి పెద్ద పండగ అంటారు. ఏమిటి పెద్ద పండగ అంటే, ఇది నాలుగు రోజుల పాటు జరుపుకునేటటువంటిదితో పాటుగా రెండవది ఇంత అంటే భోగం అనుభవించడానికి మొట్టమొదటి రోజు, తర్వాత మనం సంక్రాంతి రోజున పితృదేవతలకి, కనుమ రోజున పశుపక్ష్యాదులకి అన్నిటికీ చేయడం, అలా అన్ని కార్యక్రమాలు చేసేటటువంటి సరిగ్గా ఎవరైతే ఈ రైతులు ఉన్నారో వాళ్ళకి కరెక్ట్గా కాలానికి పంట రావడం, కాలానికి డబ్బు రావడం, కాలానికి సరైనటువంటి రీతిలో ఈ కాలం పండుగ రావడం, ఇవన్నీ కూడా ఒక వాతావరణం కాబట్టి దాన్ని చక్కగా వాళ్ళు సద్వినియోగం చేసుకొని, సహజంగా పట్టణాల్లో ఉండే వాళ్ళకి వీళ్ళకి ఇంత పెద్ద విషయాలు తెలియడానికి అవకాశం ఉండదు. కనుమ అంటే ఆ రోజు కూడా ఒక సామాన్యం ఏదో గారెలు వాళ్ళకి కావాల్సిన మాంసాలన్నీ వండుకోవడం, తింటూ ఉండడం, ఆ తెల్లవారు బయలుదేరి వెళ్ళిపోతూ ఉండడం అనేటువంటిది మనకి ఇక్కడ వరకు కనపడుతుంది. కానీ ఇది పల్లెల్లోకి వెళ్ళి అనుభవిస్తే ఇది చాలా గొప్ప పండుగగా మనకు కనపడుతుంది. మన సంస్కృతి సంప్రదాయాలు అంత గొప్పగా అక్కడి నుంచి తీసుకు
గురుగారు, చాలా మంది భోగి, సంక్రాంతి, కనుమ రోజు నాన్ వెజ్ తినరు. కొంతమంది శాస్త్రం ప్రకారం చూసుకుంటే ఈ మాంసాహారం తినొచ్చు అంటారా కనుమ రోజు అయినా, లేకపోతే ఆ త్రీ డేస్ తినొద్దు అంటారా?
అంటే ఇది ఎవరి వాళ్ళ వాళ్ళ స్వధర్మాల్ని అనుసరించి చేయడమే కానీ దీంట్లో మనం చెప్పడానికి ఏ రకమైన అవకాశం మనకి లేదు.
ఇక రెండోది ఏంటంటే కనుమ రోజున తప్పకుండా తీసుకోవడం అనేటటువంటిది వాళ్ళకి పల్లెల్లో కూడా ఒక సంప్రదాయం ఉంది. అంటే శాస్త్రం కూడా ఏం చెప్తున్నదంటే ఎవరు తినాలో వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు తీసుకోండి, వాళ్ళు తినండి. ఎవరు తినకూడదో వాళ్ళు దాని జోలికి వెళ్ళవాక. మనకి వర్ణాశ్రమ ధర్మాలు కొన్ని చెప్పారు కదా. ఉదాహరణకి బ్రాహ్మలు తీసుకోరు, వైశ్యులు తీసుకోరు, ఇట్లా కొన్ని వర్ణాల వారికి మాంసభక్షణ నిషేధం పెట్టారు. కాబట్టి తీసుకోని వాడు తీసుకోకుండా ఉండాలి, తీసుకునేవాడు తప్పకుండా తీసుకోవాలి. తీసుకునేవాడు మానేసినా తప్పే, తీసుకోని వాడు తీసుకున్నా తప్పే అని చెప్పింది ధర్మశాస్త్రం. అందువల్ల దీంట్లో మనం చెప్పడానికి ఏమీ లేదు. వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ ఆచారాన్ని అనుసరించి ఎవరికి ఎలా వీలైతే అలా వాళ్ళు ఆ పండుగని జరుపుకోవచ్చు.
గురుగారు, ఈ మూడు రోజులు ఖచ్చితంగా అభ్యంగన స్నానాలు చేయాలంటారా?
తప్పకుండా అభ్యంగన స్నానం ఆచరించాలి. అప్పుడే మనం పండగను పూర్తిగా ఆస్వాదించగలుగుతాం.
మూడు రోజులు నువ్వుల నూనె పెట్టు.
మూడు రోజులు కూడా మూడు రోజులు కూడా ఆచరించాలి. ఒకవేళ పట్టణంలో ఉంటున్నట్లయితే కనుమకి పెద్ద ప్రాధాన్యత లేదు కాబట్టి సంక్రాంతి, భోగి మాత్రం తప్పకుండా అభ్యంగన స్నానాలు ఆచరించాలి. మరీ సిటీ వాతావరణంలో ఉంటున్న వాళ్ళకి కనుమ పెద్దగా పట్టింపు లేదు. పల్లెటూళ్ళలో ఉంటే మూడో రోజు కూడా అభ్యంగన స్నానం తప్పకుండా ఆచరించాలి.
గురుగారు, చాలా మంది కనుమ రోజు ఊరు కాకి కూడా ఊరు దాటి వెళ్ళకూడదు అని ఖచ్చితంగా అన్నారు. అది ఒక అపోహనా లేకపోతే ఇంకేమైనా ఉందంట?
ఇందాక మనం చెప్పిన దాంట్లోనే ఈ సమాధానం మీకు వచ్చింది. ఆ రోజు పశువులకి పూజ చేసినటువంటి తర్వాత వాటిని ఏ రకంగానూ వాళ్ళు వాడరు. అంటే ఇప్పుడు ఈ సంవత్సర కాలం పాటు అవి వరి దుక్కడానికి, దున్నడానికి మొత్తము కూడా భుజాల మీద పెద్ద బండి వేసుకు.
కానీ ఇప్పుడున్న జనరేషన్లో పశువుల
ఇప్పుడున్న జనరేషన్లో అది లేదు, కానీ కొన్ని సంక్రాంతి కనుమలకి ప్రయాణ నిషిద్ధాల్ని శాస్త్రమే ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ కనుమ రోజున ప్రయాణం చేయడం అనేటటువంటిది అంత యోగ్యదాయకం కాదు.
కాదు.
అందువల్ల కనుమ అనేటటువంటిది ఎప్పుడు ప్రయాణానికి యోగ్యం కాదు. వెళ్తే ఆ రోజు రాత్రి వెళ్ళిపోతారు, సంక్రాంతి ఉదయం ఉండి రాత్రికి ప్రయాణం పెట్టుకుంటారు, అథవా మళ్ళీ ముక్కనుమ దీంట్లోకి ప్రయాణానికి వస్తారు.
మనం ఇప్పుడు సంక్రాంతి రోజు ఎలాగైతే దాన ధర్మాలు చేస్తామో కనుమ రోజు కూడా ఏమన్నా దాన ధర్మాలు చేసి.
కనుమ అంతా పల్లె పండుగమ్మ. ఈ రోజున ప్రత్యేకంగా శాస్త్ర విధిలో ఎక్కడ దాన ధర్మాలు ఏమీ లేవు. ఆ రోజు అన్నీ చక్కగా మనం మినుము తప్పకుండా తింటే గనక దేహదారుఢ్యం కలుగుతుంది అని మనకు ఒక వచనం ఉంది. ఎందుకంటే కొత్తగా పంట రావడం, దాని ద్వారా శరీరాన్ని మనం పోషించుకోవాలి కాబట్టి ఆ రోజున ఒక పండుగ వాతావరణంగా చేసుకొని తినడమే కానీ ఆ రోజు చేసే దాన ధర్మాలు ఏమీ లేవు.
గురుగారు, ఇంతకుముందు మీరు చెప్పినట్టు సంక్రాంతి రోజు మనం నువ్వులు తినాలని చెప్పారు. ఇప్పుడు కనుమ రోజు, భోగి రోజు కూడా అలా ఏమన్నా ఉందా?
మినుము భోగి రోజు అసలు సమస్తమైనటువంటి భోగాలు అనుభవించబడి ఆ రోజు ఏమిటంటే ప్రత్యేకంగా గోదారంగనాథులు కళ్యాణం చేస్తున్నారు కాబట్టి ఆ రోజున ప్రధానంగా లడ్డూ ప్రసాదం తీసుకోవడం, తీపి పదార్థాలకి ఎక్కువ ప్రాధాన్యత ఉన్న రోజు భోగి.
తర్వాత అంతా మీరు చూడండి, ఇక్కడ సకినాలు చేస్తూ ఉంటారు, తర్వాత అరిసెలు ప్రధానంగా చేస్తూ ఉంటారు. ఈ వీటన్నిటిలోనూ ఇక్కడ అనేక రకాలు కనపడుతుంటాయి. తీపి పదార్థాలకి మొట్టమొదటి రోజున భోగి అన్నమాట. కాబట్టి ఆ రోజు ఏదో తీపి పదార్థం చేయడానికి ఎక్కువ ప్రాధాన్యతని ఇస్తారు. నువ్వులు తప్పకుండా తీసుకోవాలి, ఎందుకంటే నువ్వులే పితృదేవతలకి సమర్పిస్తాం కాబట్టి ఆహారాన్ని వీళ్ళు కూడా ప్రసాదంగా తీసుకోవాలి కాబట్టి నువ్వులతో కూడిన వంటని తప్పకుండా ఆ రోజు చేస్తారు. అందుకని అరిసెలు కూడా తద్దినం రోజున చేస్తూ ఉంటారు. ఎవరికైనా పితృయజ్ఞం చేయాల్సి వస్తే తొందరగా అరిసె చేసి పెడతారు. అరిసె ఆరు నెలల గ్రాసం అని చెప్పి, ఒక అరిసె తింటే ఒక ఆరు నెలల పాటు పితృదేవతల గ్రాసం దొరుకుతుందని చెప్పి, అందుకని వాళ్ళకి అరిసెలు పెడుతూ ఉండడం అనేటటువంటిది ఒక నియమం. అది చేయడం ప్రాసెస్ కూడా పెద్దది, దానివల్ల వచ్చే బలం కూడా పెద్దది. అది పిల్లలకి ఇవ్వాలి. అది పిల్లలు కనుక తిన్నట్లయితే మంచి బలవంతులు అవుతారని దాంట్లో ఆ నువ్వులు వేస్తూ ఉండడం, దాని ద్వారా వీళ్ళు స్వీకరిస్తూ ఉండడం అనేది ఒక గొప్ప సనాతన సంప్రదాయంలో మన శరీరానికి ఏం కావాలో వాటినే మనం ఆ రూపంలో తయారు చేయించి ఆ సమయానికి అది తీసుకోవడమే వాళ్ళు మనకి ఇచ్చిన వరం అన్నమాట. కాబట్టి ఆ ఏ రోజుకి ఆ రోజు మనకి అది
గురుగారు, మొత్తం మీద కనుమ రోజు విశిష్టత తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.